నమస్తే. ఎన్నో హెల్త్ విషయాలు రెగ్యులర్గా మిమ్మల్ని పలకరిస్తూనే ఉంటాను హెల్త్ ఛానల్ ద్వారా, మెగా నైన్ హెల్త్ ద్వారా. సో ఈరోజు ఒక ముఖ్యమైన విషయం, మనందరికీ తెలిసిన విషయమే, కానీ మనం అస్సలు పాటించని విషయం గురించి మాట్లాడబోతున్నాను. ఏమిటది అంటే, చాలా కాలంగా నేను నేమ్ కూడా మెన్షన్ చేస్తున్నాను, డాక్టర్ మొవ్వా శ్రీనివాస్ గారు. నేను చాలా ఇంటర్వ్యూస్ గతంలో చేశాను, మన మెగా నైన్ హెల్త్లో కూడా ఆయన ఇంటర్వ్యూ ఉంది, ఒకసారి మీరు చూడండి. తను చెప్పినటువంటి ప్రతి విషయాన్ని ఎగ్జాక్ట్గా ఫాలో అయితే ఖచ్చితంగా గుండె జబ్బులు రావు అని కాదు, కానీ వచ్చే పర్సంటేజ్ని ఖచ్చితంగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఏమేం చేయాలి? మీ అందరికీ మరీ మరీ చెప్తున్నాను, కొలెస్ట్రాల్కి సంబంధించిన టెస్టులు చేయించుకోవటంతో పాటు షుగర్ కనుక మీ ఇంట్లో ఉంటే, లైక్ మీ ఫ్యామిలీలో షుగర్ పేషెంట్స్ ఉంటే ఖచ్చితంగా మీరు షుగర్ బారిన పడే అవకాశం ఉంటుంది. ఇది హెచ్చరిస్తున్న విషయమే, భయపెట్టే విషయం కాదు. షుగర్ బారిన పడతాము అని మీరు అనుకున్నా, లేదా మన ఫ్యామిలీలో మా పేరెంట్స్కి ఉంది, ఎక్కడ దాకా ఎందుకు మా పేరెంట్స్కి ఉంది, సో నేను రెగ్యులర్గా చెకప్స్ చేయించుకుంటూనే ఉంటాను. ఎందుకంటే వాళ్ళకు ఉంది కాబట్టి, మనకు ఉందా లేదా అనేది మనం కనుక్కోవాలి కాబట్టి, నేను పాటిస్తున్నాను కాబట్టే మీకు చెప్తున్నాను. సో షుగర్కి సంబంధించిన టెస్ట్ చేయించుకోవాలి. ఎందుకు చేయించుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. ఒక్క షుగర్ వల్లనే స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే షుగర్ మేజర్ రీజన్ అని చెప్పొచ్చు. ఒక షుగర్ మన ఒంట్లో ఉంది, మధుమేహ వ్యాధితో మనం బాధపడుతున్నాం, స్వచ్ఛమైన తెలుగులో చెప్పాలి అంటే మధుమేహ వ్యాధితో బాధపడుతున్నాము అంటే ఖచ్చితంగా ఎప్పుడోకప్పుడు ఏదో ఒక టైంలో హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో మరో ముఖ్యమైన విషయం, స్ట్రోక్స్, ఈవెన్ బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా రావచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఇన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అంటే మనం ఖచ్చితంగా షుగర్ టెస్ట్ చేయించుకోవాలి, షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఈ వీడియో ద్వారా నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, heart attack, హార్ట్ అరెస్ట్ ఇవి రెండు ఒకటి కాదు. చాలామంది డాక్టర్స్ ఆల్మోస్ట్ మీకు చెప్పే ఉంటారు, మళ్ళీ చెప్తున్నాను. Heart attack heart attack అంటే మన గుండెకి సంబంధించిన రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో దానికి అందే రక్త ప్రసరణ ఏదైతే ఉందో దాంట్లో మధ్యలో గ్యాప్స్ రావటం లేదా మధ్యలో ఆగటం వలన వచ్చేది heart attack. ఇక హార్ట్ అరెస్ట్ లేదా గుండె ఆగిపోయింది అనేది హార్ట్ అరెస్ట్. ఖచ్చితంగా గుండె ఆగిపోతుంది, కొట్టుకోవడం ఆగిపోతుంది, ఖచ్చితంగా ప్రాణం అనేది నిలబడే అవకాశం ఉండదు. heart attack వచ్చిన వాళ్ళకి ప్రాణం నిలబడే అవకాశం చాలా వరకు దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెంటనే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఆసుపత్రికి కనుక చేరిస్తే ప్రాణం నిలబడే అవకాశం ఉంటుంది. మీ అందరికీ తెలుసు ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, చాలామంది డాక్టర్స్ చెప్పే ఉంటారు. చాలామంది ఇంకో పని ఏం చేస్తారు అంటే, heart attack వచ్చి పడిపోయారు అని తెలిసినప్పుడు వాళ్ళని ఎలాగోలా లేపాలి, తీసుకెళ్ళాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, దగ్గరలో ఏదన్నా పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ ఏముంది, ఈ డిస్కషన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది కూడా మా ఇంట్లో జరిగింది కాబట్టే చెప్తున్నాను. కాదు, దగ్గరలో ఉన్న ఒక ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికైనా పేషెంట్ని తీసుకెళ్ళండి, ఖచ్చితంగా ప్రాణం నిలబడే అవకాశం ఉండి తీరుతుంది. వాళ్ళు మినిమం టెస్ట్లు లైక్ ఈసీజీ లాంటివి, లైక్ టూడీ ఎకో లాంటివి, థ్రెడ్మిల్ లాంటివి, ఇలాంటివి ఏవో చిన్న చిన్న టెస్ట్లన్నా చేసి వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటి అని చెప్పే అవకాశం ఉంటుంది. అక్కడ ప్రాణం నిలబడుతుంది. దానికి సంబంధించిన గుండెకి సంబంధించిన ఏవో ఇంజెక్షన్స్ ఉంటాయి, చిన్న చిన్న మెడిసిన్స్ ఉంటాయి, ఫస్ట్ ఎయిడ్ ఉంటుంది. మీరు ఇమీడియట్గా హాస్పిటల్కి ఎంత త్వరగా పేషెంట్ని తీసుకెళ్లారు అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. అంతకన్నా ముందు మీరు గనక ఫస్ట్ ఎయిడ్ చేయగలిగితే, గుండె మీద గట్టిగా ప్రెస్ చేయటం కానివ్వండి, వాళ్ళని ఎలాగోలా వాళ్ళ ఊపిరి ఆడేటట్టుగా మీరు చేయగలిగితే చేసే ప్రయత్నం చేయండి. కానీ మీరు మ్యాక్సిమం ఎంత త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళగలిగితే హార్ట్ అటాక్లో ప్రాణం నిలబడుతుంది, హార్ట్ అరెస్ట్లో ప్రాణం నిలబడదు. ఇంకో మరో ముఖ్యమైన విషయం, రక్తం గడ్డ కడుతుంది, రక్తం ఎక్కడైనా మనకి ఉబ్బినట్టుగా, చేతుల దగ్గర ఉబ్బినట్టుగా, ఫేస్ కనుక వాసినట్టుగా కనపడటం, కళ్ళల్లో కూడా ఆ జీవత్వం కోల్పోయినట్టుగా కనపడటం, ఇలాంటివి కూడా చాలా వరకు హార్ట్ అటాక్కి సంబంధించినవి. ఇంతకుముందు heart attack అంటే చెమటలు పట్టడం, చెయ్యి లాగటం ఇలాంటివి చెప్తూ ఉంటారు డాక్టర్స్. ఈ మధ్య కాలంలో నేను డాక్టర్ మోవా శ్రీనివాస్ గారి దగ్గరే ఈ విషయం విన్నాను కాబట్టి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చెవి వెనక భాగం, దవడ కింద భాగం కూడా పెయిన్ వస్తుంది హార్ట్ ప్రాబ్లం ఉన్నవారికి అని చెప్పారు. సో ఇవన్నీ ఏదన్నా మీ ఇంట్లో అలాంటి సిమ్టమ్స్ కనపడుతున్నా నెగ్లెక్ట్ చేయకండి. ఒక ప్రాణం విలువ ఎంత గొప్పదో ప్రాణం కోల్పోయిన ఆ కుటుంబాన్ని అడిగితే తెలుస్తుంది. సో అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ప్రాణం నిలబడుతుంది. మరీ ముఖ్యంగా చేయాల్సింది కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుకోవడం అండ్ ప్రతి మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా షుగర్ టెస్టులు చేయించుకోండి. ఫ్యామిలీలో ఉంటే, ఫ్యామిలీలో షుగర్ వ్యాధిగ్రస్తులు మీ పేరెంట్స్ కానీ మీ అత్తమామలు కానీ షుగర్తో బాధపడుతున్నారు అంటే మీకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వాటిని కంట్రోల్లో ఉంచుకొని మనకుందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం అనేది తూచా తప్పకుండా చేయండి. తప్పకుండా మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది, మీ ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది, తద్వారా మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అందరికీ. మరి ఎంతమందికి షేర్ చేస్తారు అనేది మీ షేరింగ్ మీదే ఆధారపడి ఉంటుంది. ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు కావాలని కోరుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎలాంటి టిప్స్ కావాలని కోరుకుంటున్నారు ఇవి కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దానికి సంబంధించిన వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.